హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఫ్రెండ్స్ నేనైతే దీపావళి క్లీనింగ్ మొదలు పెట్టేశాను. మీరు ఎలా ఉన్నారు? చేశారా దీపావళి క్లీనింగ్? అయిపోయిందా మీది? నేనైతే ఇది శనివారం తీసింది. శనివారం రోజు ఒక్క రోజులోనే మొత్తం క్లీన్ చేసేది. చేయొద్దు అనుకున్నా, కానీ నాకు ఏంటంటే ఇప్పుడు చేసిన వేస్ట్ అయిపోయిన తర్వాత చేసుకుందాం పీరియడ్స్ అనుకున్నా, కానీ మళ్ళీ నాకు మంచిగా అనిపించలేదు. అయితే చేసేస్తున్నా. ఇంకా ఈరోజు అదేంటి ధనత్రయోదశి కదా, మొత్తం క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటే మనశ్శాంతిగా ఉంటుంది కదా, అందుకని మొత్తం చేసేస్తున్నా. ఇంకా తర్వాత బెడ్షీట్లు అవి ఏం ఉతకనులేండి, అయిపోయిన తర్వాత పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఉతుకుతాను. ఇవైతే మొత్తం ఇంకా రూమ్ అయితే క్లీన్ చేసి పెడుతున్నా. మనసేమో ఆగట్లేదు, తర్వాత చేద్దాం అనుకున్నా, కానీ ఇంకా ఈ పూజకి మొత్తం క్లీన్ చేసుకొని చేస్తే బాగుంటుంది కదా లక్ష్మీ పూజ. ఈరోజు లక్ష్మీ పూజ చేస్తే మంచిది కదా సాయంత్రం అని విన్నా నేను యూట్యూబ్లో, అందుకని ఇంకా మొదలు పెట్టేశానండి. చేసేద్దాము, ఇంకా బెడ్షీట్లు అవి అయితే తర్వాత ఉతుకుదాంలే అనుకొని ఇంకా క్లీనింగ్ వరకు అయితే మొత్తం ఇంకా డీప్ క్లీనింగ్ మొత్తం తీసేసి దులిపేసి క్లీనింగ్ అయితే మొదలుపెట్టాను. ఇంకేంటంటే ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు ఈరోజు, పెద్ద హడావుడి ఏం లేదు. బాక్సులు అవన్నీ సాటర్డే నుంచి మండే దాకా 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, ఇంకా పిల్లలు కూడా ఉంటారులే, ఏదో కొద్దిగా సాయం చేస్తారు కదా అని పెట్టేశాను. ఇంకా సామాన్లు అయితే తీసి కడుగు వేసుకుంటున్నాను అండి. అన్నీ సామాన్లు అయితే ఎక్కువేమి ఉండవు ఇక్కడ, సామాన్లు అన్నీ ఊర్లో ఉంటాయిలేండి. ఇక్కడ ఏంటంటే వండుకుని తినేదాకా తెచ్చుకున్నాం, ఇంకా ఎక్కువ తెచ్చుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ నుంచి ఒకసారి తీసుకెళ్ళిపోయినాం సామాన్లు అన్నీ, ఊరు వెళ్ళిపోయినాం, మళ్ళీ వచ్చాము. అందుకని మళ్ళీ వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ తెచ్చుకోలేదు, కొన్ని కొన్ని తెచ్చుకున్నాం సామాన్లు. ఇంకా నేను ఎక్కువ కొనదలుచుకోలేదు కూడా ఇక్కడ, ఏదో అవసరమైనది అవసరమైనది కొంటాను అప్పుడప్పుడు, ఏది అవసరమో అది, ఎక్కువైతే కొనను. ఇంక ఆ వంట రూమ్ అయితే బూజు దులిపేసానండి. వంట రూమే కాదు అన్నీ దులిపాను అనుకోండి, అవి తీయలేదు. బెడ్రూము, హాల్ ఉంటుంది ఒకటి. ఇగో ఇప్పుడు నేను గిన్నెలు కడుగుతున్నా కూడా అది కనిపించేదేమో బాత్రూము, ఇంకా వంట రూము. ఇట్లా ఫోర్ లాగా కనిపిస్తాయి రూమ్స్. ఇదేమో ఒక హాల్, ఒక బెడ్రూమ్. నేను ఇక్కడ కడుగుతున్నా కదా అదే అండి. ఇంకా బయట బాల్కనీ ఉంటుంది, అక్కడ కడుక్కోవచ్చు సామాన్లు అయితే. కానీ ఇక్కడ డబ్బాల్లో కొన్ని అదే సామాన్లు ఉన్నాయి కదా, ఉప్పులు పప్పులు, బయట పెడితే ఇంకా కోతులు బాధపడలేము, మొత్తం డబ్బాలు తీసుకెళ్ళిపోతాయి. అందుకని నేను లోపలే పెట్టుకుని ఇక్కడ కడిగేసుకొని ఇంకా నీళ్ళన్నీ బాత్రూంలోకి అట్లా కొట్టుకుంటా. అందుకని ఆ కోతులు బాధపడలేక ఇక్కడ పెట్టేసుకొని కడిగేసుకుంటున్నా. ఇంకా సామాన్లు అయితే అన్నీ అయిపోయినాయి. ఇంకా ఆ దులపటము, సామాన్లు కడగడం ఇప్పటికి అయ్యింది. కానీ ఈరోజు ఇంకా సాయంత్రం దాకా పనే ఉంటుంది అనుకోండి. సామాన్లు అన్నీ అయిపోయినాయి. ఇంకా గ్యాస్ దగ్గరికి అయితే వచ్చాను. గ్యాస్ కౌంటర్, ఈ గ్యాస్ కౌంటర్ ఎప్పుడెప్పుడు క్లీన్ చేసినా కూడా మళ్ళీ అలాగే తయారవుతుందండి. మేము ఈ రూమ్లోకి వచ్చి ఒక 1.5 ఇయర్ అవుతుంది. టైల్స్ అదే బ్లూ కలర్లో ఉన్నాయి కదా, అదే కలర్ వేయించాం పెయింట్. కానీ ఇక్కడ గ్యాస్ బండ దగ్గర నేను ఇక్కడ నిల్చున్నా కదా, అక్కడ చూడండి మొత్తం పోయింది. అంటే నేను నిల్చుని అక్కడ వంట చేస్తా కదా, పెయింట్ అసలు లేదు అక్కడ. ఇంకా నేను ఎప్పుడు కడుగుతూనే ఉంటా దీన్ని, ఆ గ్యాస్ కౌంటర్ని, అందుకు కూడా ఉండదు ఆ పెయింట్, మొత్తం పోయింది. పైన గోడలకేమో నీట్గా ఉంది, ఇక్కడ మటుకు ఇట్లాగా పోయింది, బాగాలేదు. ఈ కడుగుడికి ఇంకెక్కడ ఉంటుంది చెప్పండి. ఇంకా అక్కడ నిల్చుంటాం కాబట్టి అక్కడ గ్యారెంటీ ఉండదు, అక్కడ నిల్చునే కదా వంట చేస్తాం. ఇంకొకసారి ఏమో నేనేమో అనుకుంటుంటా దానికి, అందుకని ఇంకా ఆ పెయింట్ ఏమో పోయింది, ఉండదు అసలు. ఇంక ఇక్కడేమో సింక్ వచ్చిందండి, లాస్ట్లో సింక్ ఉంది. కానీ దానికైతే పైప్ మనం వేసుకోవచ్చు, కానీ నేను 2 సార్లు వేసాను పైపు తెచ్చి, కానీ ఎలక ఉంచట్లేదు. నువ్వెందుకు సింక్లో గిన్నెలు కడుగుతావు, బయట కడుక్కో అంటుంది అది. 2 సార్లు తెచ్చి 2 సార్లు కొట్టేసింది, పైపు మొత్తం తినేసింది కొరికి కొరికి. ఇంకా అందుకని తేవడం మానేశాను. ఇంకా బయట కడుగుతున్న గిన్నెలు. ఇంకా ఆ పైపు లేదు. ఇంకా ఆ నీళ్ళన్నీ నేను ఇప్పుడు గ్యాస్ కౌంటర్ క్లీన్ చేశాను కదా, ఆ నీళ్ళన్నీ కింద పడతాయి, మళ్ళీ నేను కొట్టుకోవడం ఇంకా బయటికి చీపురుతో. ఎందుకంటే ఇక్కడైతే సెల్ఫ్లు ఉంటాయి ఇలాగా 4 ఈ వంట రూమ్లో. ఇది గ్యాస్ కౌంటరు, చిన్న వంట రూము. ఇంకా ఈ నీళ్ళన్నీ ఆ షింక్లోనే పోయి కింద పడతాయండి. ఇంకా కింద పైపు ఉంటేనేమో దాంట్లో పోయేవి. ఇంకా 2 సార్లు తెచ్చినా ఉంచట్లేదు ఎలక మహారాజు, అందుకని తేవడం మానేసాం. ఇంకా గిన్నెలు అయితే బయట కడుక్కుంటున్నా. ఇంక ఇప్పుడైతే లైజర్ వేసి కడుగుతున్నారు. అయ్యా కడిగేసాం కానీ మళ్ళీ ఒకసారి అది వేసి కడిగితే కొద్దిగా స్మెల్ బాగుంటుంది కదా అనేసి మళ్ళీ లైజర్ వేసి కడుగుతున్నా.
వంట రూమ్ క్లీన్ అయితే మటుకు పెద్ద పని అయిపోతుందండి. కానీ వంట రూమ్ క్లీన్గా ఉంటేనే నాకైతే వంట చేయబుద్ధి అవుతుంది. అదేందో అదొక రోగం నాకు. క్లీన్ లేదనుకోండి వంట కూడా చేయబుద్ధి కాదు, వంట రూమ్ క్లీన్ లేకపోతే అదన్నమాట. ఇదిగోండి ఇలాగైతే కడిగేసుకున్నాం మొత్తం నీట్గా. ఇంకా వంట రూమ్ అయితే క్లీన్ అయిపోయింది. కడిగేసి తుడిచేసాను అనుకోండి. కొద్ది కొద్ది తడి ఉంది, తర్వాత నీట్గా తుడుచుకుందాం అనుకొని. ఇంకా వాటర్ can, water కుర్చీ పైన పెడతాం కదా వాటర్ can. ఇంక ఇది ఇప్పుడైతే వాటర్ can ఇలా కొత్తగా వస్తున్నాయండి, ట్యాప్ దానికే వస్తుంది. రబ్బర్ మరి ప్లాస్టిక్లో తాగొద్దు అంటారు కానీ మరి ఏం చేద్దాం, ఇంకా తప్పదు, అదే తెచ్చాము. ఇంకా దాంట్లో పెట్టి కుర్చీ మీద పెడితే ట్యాప్ ఆన్ చేసుకుంటే నీళ్ళు వస్తాయి కదా, ఈజీగా ఉంటుందని. ఇంక ఇక్కడైతే మొత్తం అయితే క్లీనింగ్ అయితే అయిపోయింది మొత్తం. ఆ బెడ్రూమ్ అది కూడా తీసాం కానీ మరి నా కూతురు దీంట్లో యాడ్ చేయలేదండి వీడియో మటుకు. ఓన్లీ వంట రూమ్ వరకే వచ్చింది. పోనీ వీడియో కూడా లెంత్ ఎక్కువ అవుతుంది లేండి, చూసేటోళ్ళకి కూడా బోరు కదా. క్లీనింగ్ అయితే మొత్తం అయిపోయిందండి. ఇంకా నేనైతే వేడి నీళ్ళు పెట్టుకుంటున్నా. వేడి నీళ్ళు పెట్టుకుని స్నానం చేసి వచ్చిన తర్వాత మామూలుగా అయితే చన్నీళ్ళే చేస్తాను అనుకోండి, కానీ ఈరోజు పని చేసి ఒళ్ళంతా నొప్పులు ఉంది కదా, అందుకని వేడి నీళ్ళు పెట్టుకుంటున్నాను నేనైతే. వేడి నీళ్ళు పెట్టుకుని స్నానం చేసి తర్వాత ఏమో ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత సామాన్లు సదురుకుందామని. సామాన్లు సదరలేదు ఇంకా. ఇక్కడైతే కొద్ది కొద్ది తడి ఉంది ఇంకా, అందుకని నీట్గా గుడ్డ పెట్టి అయితే తుడుచుకుంటున్నా. ఈ సెల్ఫుల్లో నుండి అయితే ఇక్కడైతే బియ్యం డబ్బా పెడతానండి. ఆ కుర్చీ బియ్యం ఆ కుర్చీ పైన పెడతా బియ్యం డబ్బా, ఎందుకంటే కింద పెడితే నేను కడుగుతూ తుడుస్తుంటాను కదా, మళ్ళీ బాగోదు అది, డబ్బాకి అంత ఇది అవుతుంది కదా, గలీజ్ అయిపోద్దని. ఆ కుర్చీ పెట్టుకొని అయితే కుర్చీ పైన డబ్బా పెట్టుకుంటా, బియ్యం డబ్బా. ఇదిగోండి ఇక్కడ మొత్తం పోయింది పెయింట్. అక్కడ నేను నిలబడతాను కదా, అక్కడ మొత్తం పోయింది. ఇంక ఇక్కడైతే స్నానం చేసి వచ్చి చాయ్ అయితే పెట్టుకుందాం, చాయ్ పెట్టుకున్నా అండి. చాయ్ తాగితే కొద్దిగా తలనొప్పి అది తగ్గుతుంది కదా, అందుకని చాయ్ పెట్టుకుని తాగుతున్నా. చాయ్ అయితే ఉడికేసింది. తాగిన తర్వాత నేను అన్నీ సదురుదామని చాయ్ తాగుతున్నా. ఇంకా దీపావళి క్లీనింగ్ అయితే ఇలా జరుగుతుంది.
స్టాండ్ అయితే నేను ఇప్పుడు చదురుతున్నా కదండి, స్టాండ్ అయితే మీషోలో తీసుకున్నది. ఇదిగో ఇది నాకు ఎంత 320 ఏమో పడింది. చాలా బాగుంది చిన్న స్టాండు. అంటే గ్యాస్ దగ్గర చిన్న చిన్నవి పెట్టుకోవడానికి. నేను మళ్ళీ తిరిగి ఆ సెల్ఫుల దగ్గర పోయి అందుకోకుండా ఇక్కడ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని అది తీసుకున్నా. ఇదేమో పోపుల డబ్బా, ఉప్పు, పసుపు, ఇంకా చిన్నవి ధనియా పౌడరు, ఆయిల్, ఇవన్నీ నేను గ్యాస్ రోజు వంటకి ఏం పడతానో అవన్నీ అక్కడ పెట్టుకుంటా, చిన్న చిన్నవన్నీ. స్టాండ్ అయితే బాగా నచ్చింది నాకు. ఇదిగోండి, ఇవేలే ఎక్కువ ఏం లేవు సామాన్లు. ఇడ్లీ కుక్కర్ కూడా పోయిందండి, ఇడ్లీ కుక్కర్ తీసుకోవాలి ఇంకోటి. ప్లాస్టిక్ డబ్బాలు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, స్టీల్ కూడా ఉన్నాయి, అన్ని బాక్సులు, చిన్న చిన్న బకెట్లు ఉంటాయి అంతే, ఇంకెక్కువ ఏమి ఉండవు ఈడ సామాన్లు. మొన్న ఊరు వెళ్ళాను కానీ వీడియో తీయటం అంటే తీయటం అవ్వలేదు. ఎందుకంటే ఆ రోజు పోయి ఆ రోజే క్లీనింగు అన్నీ చేసుకునేసరికి వీడియో తీసేంత టైం లేదండి. లేకపోతే ఒక వీడియో ఒక రెండు కలిసొచ్చును వీడియోలు అయితే. ఊర్లో ఉన్నాయి సామాన్లు అన్నీ, ఇక్కడైతే ఏం లేవు. కానీ ఆ సామాన్లు కడిగేసరికి ఎంతమంది అంటే 6 మంది, నేను, మా చెల్లి, చెల్లి కూతురు, కొడుకు, నా కొడుకు, నా కూతురు, అందరం కలిసి చేస్తే సాయంత్రం దాకా అయిందండి ఆ పని. వాళ్ళు లేకపోతే మటుకు నా ఒక్కదానికి 2 రోజులు పట్టేది. అన్నీ ఉన్నాయి అక్కడైతే, కానీ తీయటం కుదరలేదు వీడియో. ఏం చేద్దాం అంటే ఇంకొక 2-3 రోజులు గ్యాప్ ఉంటే నాకు బాగుండేది. లేదు కదా, ఆ రోజే వెళ్ళి ఇంకా ఆ రోజే క్లీన్ చేసుకోవడం, మరి మరుసటి రోజే పండగ అనేసరికి టైం అయితే లేకపోయింది, అందుకే తీయలేదు. ఈసారి ఎప్పుడన్నా వెళ్తే తీసి పెడతాను ఊర్లోది కూడా. ఇంకే అయితే ఇక్కడ సదురుకున్నానండి ఇలాగా. ఈ ఎలకేమో ఇంత నీట్గా సదిరినా ఆ డబ్బాల మీద వచ్చి గలీజ్ చేసేదండి ఇంతకుముందు అయితే, ఇప్పుడైతే రావట్లేదు. అంటే ఆ డబ్బాల దాకా రావట్లేదు, ఇప్పుడు ఉంది కానీ ఎలక. అప్పుడైతే ఆ డబ్బాల పైన అంతా బాత్రూమ్ చేసి గలీజ్ చేసి రోజు తుడుచుకుని రోజు క్లీన్ చేసుకునేదాన్ని నేనైతే. నాకు గలీజ్ అనిపించేది. కానీ ఇప్పుడు రావట్లేదు లేండి, మరి ఏమైందో. తిరుగుతుంది ఇంట్లో కానీ ఆ డబ్బాల పైన, డబ్బాల జోలికైతే రావట్లేదు. లేకపోతే ఆ డబ్బాల పైన రోజు తిరిగేది, బాత్రూమ్ అవి ఇవి చేసేది. ఇంక ఇప్పుడైతే లేదులేండి, ఇప్పుడు లేదు, ఇంకా నీట్గానే ఉంటున్నాయి.
ఇంక ఇలాగైతే సదురుకున్నానండి. ఇల్లు అయితే క్లీనింగ్ అయిపోయింది. ఇంకా మీ క్లీనింగ్లు అయిపోయినాయా లేదా? ఇదైతే బియ్యం డబ్బా అండి. ఆ బియ్యం డబ్బా నాకు 1150 ఏమో పడింది, స్టీల్ది. ఒక 30 కిలోల దాకా పడతాయి బియ్యం అయితే. అది 50 కిలోలు అని చెప్పి ఇచ్చారు కానీ నాకు 50 ఏం పట్టదు, అది ఒక 30 కిలోల దాకా పడుతుంది. ఫైనల్గా అయితే ఇంకా మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. బెడ్షీట్లు అయితే ఉతకలేదు, ఎందుకంటే నాకు అదే పీరియడ్స్ వచ్చేది ఉంది. అవి వచ్చిన తర్వాత క్లీనింగ్ కూడా తర్వాతే చేసుకుందాం అనుకున్నా కానీ మనిషి అంత ఒప్పలేదు. పూజ చేసుకుంటాం కదా ఈరోజు, లక్ష్మీదేవి పూజ, ధనత్రయోదశి అని, శనివారం కదా అని క్లీన్ అయితే చేశాను. తర్వాత మళ్ళీ ఇంకా బెడ్షీట్లు తర్వాత ఉతుకుతాను, ఇప్పుడైతే ఉతకను. కానీ నెల నెల అవుతూనే ఉంటుందిలేండి క్లీనింగ్ అయితే. మనకు పీరియడ్స్ వచ్చినప్పుడల్లా క్లీన్ చేస్తూనే ఉంటాను నేనైతే. నాకు ఎప్పుడు మంచిగా అనిపించలేదు ఆ డబ్బాలు అవి ఇవి అప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటా. ఈ ఫైనల్గా అయితే ఇలా సదురుకున్నా. ఇంకా ఆ పైన సెల్ఫ్లో బాక్సులు, చిన్న చిన్న బకెట్లు అవి ఉంటాయి. ఇక్కడేమో ఈ డబ్బాలు, పప్పులు ఉప్పులు డబ్బాలు. ఆ పైన ఏమో అన్ని బాక్సులు, స్టీల్ బాక్సులు, మిక్సీ గిన్నె అక్కడ పెట్టేస్తాను. ఇంకా కింద సెల్ఫ్లేమో ఈ డబ్బాలు కాకుండా ఆ కింద సెల్ఫ్నేమో గిన్నెలు, రోజు వాడుకునే గిన్నెలు పెడతాను. ఇంకా అంతేలేండి, ఎక్కువైతే లేవు సామాన్లు, ఊర్లో ఉన్నాయి. ఈసారి ఊరు వెళ్తా కనుక అప్పుడు తీస్తాను ఇంకా వీడియో. ఇంక ఈ వీడియో అయితే ఇంకా ఇంతటితో అయిపోయిందండి. వీడియో చూసి నేను ఎలా సదురుకున్నాను అనేది అయితే నీట్గా ఉన్నాయా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. సరే మరి బాయ్. ఆ కింద అయితే గిన్నెలు పెట్టుకుంటానండి. ఇంకైతే బాయ్ అండి. ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది. ఇంకా కింద సెల్ఫ్ చదిరేస్తే ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా అయింది. ఇదిగో ఇలాగా. ఇంకా బయట అయితే తీయలేదు మరి, నేను బయట కూడా తీసాను కానీ మరి వీడియోలు నా కూతురు అయితే పెట్టడం మర్చిపోయినట్టుంది. గ్యాస్ అయితే ఇలా ఉంటుందండి, గ్యాస్ కౌంటర్ అయితే ఇలాగా. కానీ నా సింక్ పని చేస్తే బాగుండు, కానీ సింక్ అయితే పని చేయదు. అంటే పైపు తెచ్చేసుకుంటే పర్లేదు వస్తుంది కానీ. సరే బాయ్ అండి.